గ్రామీణ ప్రాంతాల్లో పేదలకు వైద్య సేవలు అందిస్తున్న ఆర్ఎంపీలను ఇబ్బందులకు గురి చేయవద్దని టీఎస్ఎంసీ సభ్యులకు మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ సూచించారు. మంగళవారం మానకొండూరు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జిల్లాలోని ఆర్ఎంపీలు ఎమ్మెల్యేతో సమావేశమై వారి ఇబ్బందులపై చర్చించారు. అనంతరం టీఎస్ఎంసీ సభ్యులు రాజ్కుమార్తో ఎమ్మెల్యే మాట్లాడారు. గ్రామీణ ప్రాంతాల్లో సేవలు అందిస్తున్న ఆర్ఎంపీల వద్ద టీఎస్ఎంసీ మెంబర్లు తనిఖీలు నిర్వహిస్తూ ఇబ్బందులకు గురి చేయడం సరికాదని అన్నారు. షుగర్, బీపీ పేషెంట్లకు సేవలు అందిస్తూ ఎంతోమంది ప్రాణాలు కాపాడుతున్నారని, అలాంటి వారి వద్ద స్టెతస్కోపు, బీపీ మిషన్ ఉంటే తప్పేమిటని టీఎస్ఎంసీ సభ్యుడిని ఎమ్మెల్యే ప్రశ్నించారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో మద్దతు కోరడము, ఆసుపత్రికి పేషెంట్లను పంపించాలని చెబుతూ టీఎస్ఎంసీ సభ్యులు బ్లాక్మెయిలింగ్ చేయడం మానుకోవాలని సూచన చేశారు. ఆర్ఎంపీ, పీఎంపీలకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా నిలుస్తుందని భరోసా ఇచ్చారు. ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదని, గ్రామీణ ప్రాంతాల్లో ప్రాథమికంగా సేవలు అందించాలని ఆర్ఎంపీలకు సూచించారు. ఆర్ఎంపీ సమస్యలపై ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తానని, తప్పకుండా పరిష్కార మార్గం చూపుతానని హామీ ఇచ్చారు. ప్రాథమిక చికిత్సను అందిస్తున్న గ్రామీణ ప్రాంత వైద్యులు పేద ప్రజలకు దేవుళ్ళని, మీరు అందిస్తున్న సేవలకు హ్యాట్సాఫ్ చెప్పక తప్పదన్నారు. ఈ సమావేశంలో ఆర్ఎంపీ, పీఎంపీల సంఘం జిల్లా అధ్యక్షులు కాసం రవీందర్ రెడ్డి, ఉమ్మడి జిల్లా అధ్యక్షులు మనోహర్, సంఘం నరసింహారాజు, రాజేశ్వర్ రెడ్డి, సమ్మిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
లేకపోతే ఆ ఊర్లో ప్రభుత్వం వచ్చి ఒక ప్రభుత్వ వైద్యుల్ని నియమించినా కూడా ఆయన ఉండలేని పరిస్థితి. ఎందుకంటే హైదరాబాద్ కానీ ఎంతమంది డాక్టర్లు, పిఎస్సి మెడికల్ ఆఫీసర్లు ప్రొద్దున్న నుండి సాయంత్రం దాకా ఉంటున్నారు, ప్రభుత్వ నిబంధనలు కాపాడుతున్నారు. మరి పట్టించుకోకుండా మరి మీరుండి స్టెత్ అనేది, బీపీ ఆపరేటర్స్ అనేది ప్రతి ఇంటికి అవసరమైన ఉపకరణం అది. ఎందుకనంటే నేను వైద్య వృత్తిని ముప్పై ఏళ్ళుగా చేస్తా ఉన్నాను, ఈ రోజుతో కాదు. మరి ఈరోజు నా దగ్గరికి ఎంతో మంది వైద్యులు చాలా గొప్ప గొప్ప పనులు చేస్తారు. వాళ్ళందరినీ కూడా నిజంగా నేను ప్రశంసిస్తున్నా ఈ సభ ద్వారా. ఒక చేయి ఉంటుంది కడుపు నొప్పి, మా డాక్టర్లు అందరూ కూడా పోగానే ఒక సైక్లోపామ్ ఇంజక్షన్ ఇస్తే కొంచెం రిలీఫ్ వస్తుంది, రిలీఫ్ వచ్చిన తర్వాత పోతుంది. చాలా ప్రాణాలను కాపాడిన వాళ్ళు, హాస్పిటల్ వరకు తీసుకొచ్చిన వాళ్ళు అందరూ కూడా గ్రామీణ వైద్యులేనే. అరవై తగ్గింది, ఆ పిల్లోడు అన్కాన్షియస్ అయిపోయి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డెక్స్ట్రోజ్ పెట్టి హాస్పిటల్కి వచ్చేసరికి వెళ్ళుకున్నాడు. షుగర్ చూసేసరికి నూట డెబ్బై ఉన్నది. అంటే ఎంత సంతోషం ఆయన దగ్గర అప్పుడు నలభై అరవై ఉండే. నువ్వు సేవ్ చేసినట్టే కదా. ఒక గంట ప్రయాణంలో బ్రెయిన్ కు ఐదారు నిమిషాలు గ్లూకోజ్ అందకపోతే బ్రెయిన్ డెడ్ అయిపోతుంది, మొండంతో సమానం. మరి అట్లాంటి వ్యవస్థలో మనం ఎంతో కొంత ఈ సొసైటీకి నిజంగా చెప్పాలంటే మీరు బీపీ చూసి ఆ డెబ్బినో ఏదో వేస్తే వాడు బీపీ తగ్గి ఆ పక్షవాతం నుండి వాత పక్షవాతం వాట పడకుండా కాపాడుకుంటే వాడు సొసైటీ కానీ కుటుంబానికి కానీ పక్షవాతంతో మంచాల పడి కుటుంబం కుటుంబం అంతా నలిగిపోతూ ఉంటుంది. వాటిని కాపాడుతున్నారు కదా.